హరే కృష్ణ, నేను మీ అమ్మమ్మని. ఈరోజు 15వ పాసురం తెలుసుకుందాం. నీలాతుంగ సనగిరి తటి సుప్తమద్బోధ్య కృష్ణం పారాధ్యం సంసృత శతశిరసిద్ధమధ్యాపయంతి స్వాచిష్టాయం సృజని గళితం యా బలాకృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. அன்னவயல் புதுவை ஆண்டாள் அரங்கருக்கு பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடி கொடுத்தாள் நப்பா மாலை பூமாலை சூடி கொடுத்தாலே சொல் சூடி கொடுத்தாம் சொற்கொடியை தொல்பாவை பாடியருள் வல்வ பல்வயலியாம் நாடி நீ வேங்கடவக்கண்ணே விதியம்மா விம்மாத்து நாங்கடவா வண்ணமே நலக்கு ఆండాల్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. 15వ పాసురం చదువుకుందాం. ఎల్లే ఇలంగిలియే ఇన్నమురుంగుదియో சில்லென்றலே ஏன்மினா நங்கை மேல் போதிருக்கின்றேன். வல்லை உன் கட்டுரைகள் பண்டையுனன் வாயிருத்தும் வல்லீர்கள் நீங்களே நானேதானாயுடுகாம். வல்லெனே போதாய் உனக்கென்ன வேறுடைமை எல்லாரும் போந்தாரோ போந்தார் போதின்னிக்குள் வல்லானை கொன்றாரே மாத்தாரே மாதக்க வல்லானை மாயனை பாடே ஏலோரெம்பாவாய். ఆండాల్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. భగవంతుని ఉపాసించేవారు ఏకాంతంలో అంతరంగంలో పరిపూర్ణంగా అనుభవిస్తారు. కానీ బాహ్యంగా లోకంలోకి వచ్చేసరికి అదంతా మాసిపోతుంది. వ్యవహార దశలో తాము లోకంలో ప్రవర్తించినప్పుడు ఇతరుల మాటలకు రాగం ద్వేషం కలుగుతాయి. ఈ రాగద్వేషములు కలగకుండా బాహ్యమైన వ్యవహారం నడిపినాడే వారు నిజమైన హృదయం పండిన భక్తులు. అట్టి వారే మనకు సేవింపదగిన వారు. ఈనాటి పాసురంలో బయట గోపికలకు లోపల గోపికలకు సంభాషణ సాగుతుంది. ఇంతవరకు లోపల గోపికలు మాట్లాడలేదండి. ఈనాటి గోపిక మాట్లాడుతుంది. ఆమె నేడు వీరి పాటలు లోపల నుండి విని, ఆహా, ఏమి భాగ్యశీలురు, బృందగానం చేస్తున్నారే, అందరూ కలిసి ఆనందంతో పొంగిపోయి ఆమె కూడా వారి కంఠంతో కంఠం కలపాలని మెల్లగా గానం చేస్తుంది. విన్నారు పైనున్న గోపికలు. విని ఎల్లే ఇలంగిలియే, ఏమే లేత చిలుక అని సంబోధించారు. ఆమె కంఠంలోనున్న మాధుర్యమును, ఆమె వయసులోనున్న పరువాన్ని చూసి వారు సంబోధించారు. ఇంకా నిద్రపోతున్నావా అన్నారు. ఆ మాట వినగానే లోనున్న ఆమె తాను అనుభవించే అనుభవానికి భంగమని ఒక్కసారి జిల్లుమని కేకలు వేయకండి అన్నది. మనం కూడా అంతే కదా, ఎవరైనా గట్టిగా మాట్లాడితే అలా గట్టిగా పిలకండి అని చెప్తాం కదా, అలాగే కూడా ఆవిడ నిద్రకి ఎక్కడ భంగం కలుగుతుందో అని అలా అంటుంది. ఏమిటిది మాటకు మాట చెబుతుంది? ఈమెకు నిజమైన భక్తి కలిగితే ఒకరు అన్న మాటకు మనసు చెడకూడదు. ఇతరులు మనసు దూషించిన తుల్య నిందా స్తుతి, ఇతరుల నింద కానీ స్థుతి కానీ మనవి కాదండి, వాడి అనుగ్రహాన్ని భావించాలి. ఎవరైనా మనల్ని పొగిడేరనుకోండి, అబ్బా ఎంత బాగా చదువుతున్నారండి, ఎంత బాగా పాడుతున్నారంటే అది గురువు అనుగ్రహం అనుకొని గురువు అర్పణం అని చెప్పి అనుకోవాలి. ఎందుకంటే పొగడతన్నది పన్నీర్ లాంటిది, అది ఒక్క క్షణంలోనే వాసన పోతుంది. ఆ స్థితి కలగలేదా? కలిగింది. కానీ భగవంతుని యొక్క భక్తులు గానం చేస్తున్న గానమునకు ప్రతిబంధకంగా వచ్చిన శబ్దం మనసునకు వేదన కలిగి పలికింది. కానీ వీరి యొక్క ధ్వనిని కాదు ఆమె ఆక్షేపించినది, కానీ వీరికి అన్యత భావయిందట. మీరు చాలా పూర్ణులమ్మ, వస్తున్నాను అన్నదామె. వీరికి వెంటనే తమను ఆపేక్షించినట్లయిందటండి. మేము పూర్ణులమా? నువ్వు పూర్ణురాలివి. మేము స్వామితో సమాగమం లేక బయలుదేరి వస్తుంటే నీవు హాయిగా భవనాంతర భాగంలో నిద్రిస్తూ మేము పూర్ణులం అంటావని నీ మాటలు చాలా కఠినములు అన్నారు వీరు. అవతల వారు అంటారు, ముందే నీ మాట మాకు తెలుసును అన్నారు. ఈ విధంగా మాటకి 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 మాట సాగుతుంది. ఇది ప్రధానమైన శత్రువు అండి. వాదోన అవలంబ్య అని నారద భక్తి సూత్రంలో చెప్పారు. వాదో నావలంబ్య అని చెప్పినప్పుడు అది మనం ఎవరితోనైనా వాదం జరుగుతున్నప్పుడు ఆ వాదనని ఎవరో ఒకరు తగ్గిపోవాలి, తగ్గినప్పుడే ఆ వాదన తగ్గుతుందనేసి దీనికి అర్థం అన్నమాట. ఒకరితో ఒకరు వాదిస్తే హృదయంలో అవతరించే భగవదనుభవం తగ్గిపోతుందండి. అందుచేత వాదన ఉండకూడదు. ఆ వాదంలోకి దిగిన ఈ గోపిక వెంటనే జ్ఞానోదయం అయ్యింది. కాదు కాదు, నానేదా నాయుడుగా, సర్లే నేనే అన్నదిలే, ఎవరు కఠినలు అంటే మీరంటే మీరు అనుకున్నారు. కానీ ఒక్కసారి ఈమెకి పాపం జ్ఞానం కలిగి నేనేలే అని ఒప్పేసుకుంది. ఒప్పుకున్న ఈవిడ ఒకవేళ నిలిచి ఉంటుందో ఉండదని వారు మళ్ళీ వేగంగా రా, నీకు వేరుబాటు ఏమీ లేదు అన్నారు. దానికి సమాధానం చెప్పలేదు. అంతటితో ఆపేసి అందరూ వచ్చారా అని పలకరించింది. ఆ వచ్చారమ్మా, వచ్చి నీవు చూచి స్పృశించి లెక్కించు అన్నారు. ఇది కావాల్సింది మహాపురుషుల యొక్క దర్శనం. స్పర్శ లభిస్తే తమకు భగవత్ప్రాప్తి లభిస్తుంది కనుక ఆమె ఒక్కసారి వెలుపలికి వచ్చి చూసి అందరినీ చూసి ఆనందపడిపోతుంది. వచ్చేస్తుంది, లెక్కిస్తుంది, అబ్బా ఎంతమంది వచ్చారా, వీళ్ళందరూ పాపం చక్కగా ఈ వ్రతం చేయడానికి వెళ్తున్నారు, వీళ్ళందరినీ నిలబెట్టానని మనసులో అనుకుంటుంది. ఎందుకు ఎవరిని కీర్తించాలి ఇలా అలా నడుస్తుంది. కీర్తించడానిక ఎవరిని? కృష్ణ భగవాన్ని. ఏం చేశాడు ఆయన?
వల్లానే కొండ్రానే ఆనాడు కంసుని దగ్గరికి వెళ్ళినప్పుడు కువలయాపీడం అనే ఏనుగుని వస్తే ఆ బలిష్టమైన ఏనుగుని సంహరించినాడు కదా, తెలీదా నీకు? అంతేనా? చాణూరు ముష్టికలను ఇద్దరు మల్లురిని మట్టి పెట్టాడు, అది కూడా తెలీదా? అట్టి మాయావి అనేవాడిని పాడడానికి వెళ్దాం రా. ఈ ఏనుగే మనలో ఉన్న అహంకారం. అంటే మనం చెప్పుకున్నాం కదా గజేంద్ర మోక్షంలో కూడా, అహంకారం వల్ల భగవంతుని పిలవలేదు. ఈ చాణూరు ముష్టికలే మనలో ఉన్న ద్వంద్వములు. ఏంటది? ఇవే రాగద్వేషములు, సుఖదుఖములు. వీటిని మట్టి పెట్టినవాడు, ఆ ఏనుగును సంహరించిన వాడు ఆయన రా అంటున్నాడు మన అందరినీ. రావమ్మ వెళ్ళి మనం కీర్తిద్దాము, ఈ వ్రతం చేసుకుందాం పిలుచుకుంటున్నారు. మనదైతే రాగం, ఎవరిదైనా అయితే ద్వేషం, మనదైతే సుఖం, ఎవరిదైనా అయితే దుఃఖం. మనకి ఎవరికైనా వాళ్ళకి సంతోషం కలిగింది అనుకోండి, అమ్మ వాళ్ళకి ఎంత ఆనందంగా ఉన్నారు, మనం దుఃఖపడతాం. వాళ్ళు సంతోషంగా ఉంటే మనం కూడా ఈరోజు వాళ్ళు బాగుంటే రేపు మనం బాగుంటామని సరదాగా ఉన్నాం అనుకోండి, మనకి కూడా రాగద్వేషాలు అన్నవి మఠం అయిపోతాయి. అయితే ఇక్కడ మొదట 15 అధ్యాయాలు పూర్తయ్యాయి కదండి. ఈ 15 అధ్యాయాలు పూర్వభాగం, ఆ తర్వాత వచ్చి 15 అధ్యాయాలు ఉత్తర భాగం అన్నమాట. అయితే మొదటి 5 పాసురాల్లో ఈ వ్రతం ఏంటని, దీనివల్ల లాభం ఏంటని మనం తెలుసుకున్నాం. ఇప్పుడు 6 నుండి 15 అధ్యాయం వరకు భగవంతుతో లీనమైపోయిన ఈ గోపికలు 10 మందిని మనం మేలుకొలుపుతున్నాం. ఆ భగవద్భక్తుల సాన్నిధ్యం, సహవాసం ఎంత గొప్పదో, ఎలాంటిదో. అందుకే మమ భక్తేషు ప్రీతేషు, నన్ను సేవించడం కంటే నా భక్తులు సేవించేవారంటే ఆయనకి ఇష్టమని మొదటే మనం తెలుసుకున్నాం. ఈ విధంగా మొదటి 15 పాసురాలతో భగవంతుని సన్నిధికి చేరారు వీళ్ళందరూ. ఇప్పుడు ఈ 14 పాసురాలు ఇంత ముందు ఆయన్ని పుండరీకాక్షుడని, ఇలా ఏ విధంగా చాలా గొప్పగా రాముడని, కృష్ణుడని అన్నీ పొగుడుకున్నాం కదా. ఇలాగా వైకుంఠవాస ఆజానుభావాన్ని వాళ్ళు చేస్తున్న ఆ గోపికల సముదాయాన్ని విని ఈవిడికి కూడా కోరిక కలిగిందన్నమాట. ఈవిడ కూడా గొంతు కలిపింది. ఇంటి ముందుకు వచ్చి పిలుస్తున్నారు కదా, ఈవిడ గొంతు కూడా చాలా చిలకలాగా ఉందట. బయటికి రావడం లేదు, మనసులోనే ఎదురు అలా పాడుకుంటుందని వీళ్ళందరూ అనుకుంటున్నారు అన్నమాట. అప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారు, అక్కడ జరుగుతున్న సన్నివేశాన్ని బట్టి ఇక్కడ ఏడు జరుగుతుందంటే, బయట ఉన్న వాళ్ళకి ఏమనిపిస్తుంది, మా మాటలు వింటూ విని కూడా బయటికి రావడం లేదని వాళ్ళకి కోపం వస్తుంది. కానీ లోపల ఉన్న గోపిక ఏమనుకుంటుంది, అలా భావించట్లేదు. నేను బయటికి వెళ్తే వాళ్ళు పాడుతున్నారు కదా ఆపేస్తారు, ఆ హరినామస్మరణ ఎంత అందంగా చేస్తున్నారు. మనం చూడండి, ఎవరైనా మనకి వెటకారించినా చిరాకు కలిగించినా వాళ్ళని పలకరించడానికి కూడా మనం చిరాకు పడతాం. అలాగా ఒకవేళ నిజంగా మనకి మంచి భక్తులైన వాళ్ళు ఎదురయ్యారు అనుకోండి, పలకరించకుండా వెళ్ళిపోతున్నారు అనుకోండి, అమ్మో ఎంత పొగరో చూడు, కనీసం పలకరించలేదు, ఈవిడే చేసేస్తుంది భక్తి, ఈవిడకే వచ్చి పూజలన్నీ పెద్ద గొప్ప అని వెటకారిస్తాం. అదే మనకి ఇష్టమైన వాళ్ళు ఎవరైనా ఎదురయ్యారు అనుకోండి, వాళ్ళని గట్టిగా కొట్టి పలకరిస్తాను కథలని. అలా కొట్టినా సరే ఆ ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారు, ఈవిడికి ఇలా కొట్టి పిలవడం అలవాటులని సరిపెట్టుకుంటారు. అంటే ఈ పాసురంలో ఆండాళ్ తల్లి ఏం చెప్తుంది, మన మనసు ఎప్పుడూ ప్రశాంతంగా ఉండాలి. అలా ఉంటే అందరిలో మనకు దైవత్వం కనిపిస్తుంది, అందరూ మన మనసుకి దగ్గరైన వాళ్ళ కనిపిస్తుంటారు. కాబట్టి ఇక్కడ వీళ్ళిద్దరికీ సంవాదం జరుగుతుంది అని చెప్పుకుంటున్నాం కదా. ఆండాళ్ తల్లి ఇంటి బయట ఉంది, ఈ గోపిక ఏమొచ్చి లోపల ఉంది. వీళ్ళిద్దరి మధ్య వాదోపవాదం జరుగుతుంది. ఎలా అంటే, ఈ ఇక్కడ ఒక ప్రశ్న అడుగుతున్నారు, ఆవిడ ఇంకో విధంగా అర్థం చేసుకుంటుంది. ఓ లేత చిలక నిద్రపోతున్నావా అని సంబోధిస్తే ఆవిడేమొచ్చి బా అంత గట్టిగా చిల్లు మన పిలకండి, చిరాకు పడేటట్లని అంటుంది. ఇదిగో నేను వస్తున్నాను బయట నుండి, గోపికలు మీరు అక్కడే ఉండండి అని చెప్పేసి వాళ్ళు అంటుంది. అప్పుడు నీ గురించి మాకు తెలుసులే తల్లి, నీకు చాలా అన్నీ తెలుసు, నువ్వు నేర్పగల దానివి, కఠినమైన దానివి, ఏమన్నా మాట అంటే మాటకు సమాధానం చెప్తాని ఇలా వాదోపవాదం జరుగుతుంది మేడం. సరేలే అందరూ వచ్చారు, వస్తావా రావంటే వచ్చారు, వెళ్ళిపోతున్నారు కూడా, వెళ్ళిపోతున్నారు అయితే నేను వచ్చేస్తున్నాను, ఆగండి ఆగండి వెళ్ళిపోద్దని చెప్పి వాళ్ళందరినీ ఆపుతుందన్నమాట. అప్పుడు వాళ్ళు అంటున్నారు, మనం ఎవరిని కీర్తించడానికి వెళ్తున్నాం తెలుసా? కువలయాపీడం అని ఏనుగును చంపిన వాడిని, శత్రు బలాన్ని మటుమాయం చేసిన వాడిని కీర్తిద్దాం అనేసి. అంటే కువలయాపీడం అని ఏనుగు అంటే అప్పుడు ఒక బలవంతమైన ఏనుగు. ఈ కువలయాపీడం అనే ఏనుగు ఆ కృష్ణుని మటుమాయం చేయడానికి కంసమామ పంపిస్తారు. పంపిస్తే దాన్ని రెండు దంతాలు విరిచి దాన్ని మటుమాయం చేసేస్తారు కృష్ణ భగవాన్. అతని బలాన్ని అక్కడ చూపిస్తున్నారు ఇక్కడ ఆండాళ్ తల్లి. అలాగే ఈ చాణూరు ముష్టికుల్ని కూడా రాజసూయ యజ్ఞానికి పిలిచినప్పుడు వాళ్ళిద్దరిని అక్కడ గేటు బయట కాపలా పెట్టి కృష్ణుడు బలరాముడు రాగానే వాళ్ళిద్దరిని మటుమాయం చేసిండని చెప్పారు కదా, ఇంతకుముందు పాసులలో కూడా చెప్పుకున్నాం. వాళ్ళిద్దరినీ కూడా మటుమాయం చేసేస్తున్నది కూడా ఆ చాణూరు ముష్టికులని చెప్పినా సరే అంత బలవంతుల్ని కూడా సంహరించాడమ్మా. అలాంటి భగవంతుని మనం కొనియాడడానికి వెళ్దాం అనేసి ఆయన గొప్పతనాన్ని మనకి ఇక్కడ ఆండాళ్ తల్లి చెప్తున్నారన్నమాట. అయితే గుణంలోని రాముని పొగడాలండి, స్తుతించడంలో కృష్ణుణ్ణి, కానరూపైన నారాయణ్ణి, గుణాభిరాముడు, లోకాభిరాముడు, మనోభిరాముడు అంటాం. ఆయన గుణం ఎంతో తెలుసు అందరికీ కూడా. తండ్రి తండ్రి మాట జవదాటకుండా చక్కగా చెప్పిన విధంగా వెళ్ళిపోయారు. ఇంకా స్తుతించడం ఇప్పుడు చెప్పుకున్నాం కదా, చాణూరు ముష్టికలు చంపారు, తర్వాత బకాసురుడు, అఘాసురుడు, వృత్తాసురుడు, ఇలాగ చాలామంది రాక్షసులను సంహరించాడు. చాలా చాలా చెప్పుకున్నాం. ఆయన అలా స్తుతించాలి. ఇంకా గాన రూపంలో అయితే నారాయణ, నారాయణ ఏ విధంగా నారాయణ నారాయణ గోవింద హరి నారాయణ నారాయణ గోవింద నరహ నారాయణ నారాయణ గోవింద బద్రీ నారాయణ నారాయణ గోవింద రంగ నారాయణ నారాయణ గోవింద తిరుమల నారాయణ నారాయణ గోవింద నారాయణ గోవింద గోవింద ముకుంద నారాయణ గోవింద గోవింద ముకుంద పరమర పరదానంద పరతర పరమానంద నారాయణ నారాయణ గోవింద, రంగ నారాయణ నారాయణ గోవింద, తిరుమల నారాయణ నారాయణ గోవింద. ఈ విధంగా భగవంతుడి యొక్క ఆంతర్యాన్ని అంత అందంగా కీర్తించాలని మనకి ఆండాళ్ తల్లివారు ఈ పాసురంలోని చక్కగా వివరిస్తున్నారు. మరి మంచి మంచి మాటలతో తర్వాత పాసురంలో తెలుసుకుందాం. ఆండాల్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. ఏమైనా తప్పులుంటే క్షమించండి అమ్మా.